సోషల్ సెక్యూరిటీ స్కీమ్ అంటే మన డ్రైవర్లకు ఒక ఆపన్నహస్తంగా ఉండేది. అది గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు తలపెట్టిన డ్రైవర్లను దృష్టిలో పెట్టుకొని ఎక్కడైనా చనిపోతే వాళ్ళ కుటుంబానికి ఐదు లక్షల బీమా పథకాన్ని తీసుకొచ్చారు. అదే ప్రభుత్వంలో చాలా మందికి మన డ్రైవర్లకు కొన్ని కుటుంబాలను ఆదుకుంది. ఈ ప్రభుత్వంలో ఐదు లక్షల బీమా అనేది లేకుండా తీసివేస్తున్న మన గవర్నమెంట్కు ఈ పథకాన్ని రెన్యువల్ చేసి డ్రైవర్లను ఆదుకోవాలని చెప్పేసి మా డ్రైవర్ల తరపున మేము అందరము దీన్ని కోరుకుంటున్నాము. ఈ ఇటువంటి స్కీము తీసేస్తే డ్రైవర్లు రోడ్డు మీద పడతారని, మేము రోడ్ల మీద తిరుగుతాం, ఎప్పుడు ఏమవుతుంది అనేది ఎవరికి తెలియదు. డ్రైవర్లు అనేది చాలా దృష్టిలో పెట్టుకొని మన ప్రభుత్వము దీన్ని ముందుకు తీసుకుపోవాలని మా డ్రైవర్ల తరపున మేము అందరము కోరుకుంటున్నాం. జై తెలంగాణ!
డ్రైవర్ అన్నా, ఏ డ్రైవర్ అన్నా?
జై డ్రైవర్ అన్న, డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఓకే, చెప్పానా?
అది కూడా పనిచేస్తుందా? పన్నెండు తారీఖు.
రేపు పన్నెండు తారీఖు నాడు జరగబోయే భారతదేశ సమ్మెలో డ్రైవర్లు కూడా మా మల్లాపూర్ క్యాబ్ డ్రైవర్ అసోసియేషన్ నుండి మరియు పిఆర్టీ అనుబంధంగా నడుస్తున్న మా అసోసియేషన్ మేము పన్నెండు తారీఖు నాడు జరగబోయే సమ్మెలో పాల్గొంటున్నాం. మోడీ తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లు, అందులో డ్రైవర్ కూడా నష్టం జరుగుతుంది. దానికి తొంతుగా ఇక్కడున్న సీఎం గారు కూడా మోడీ ఎట్లా చెప్తే అట్లనే ఈ రేవంత్ రెడ్డి సార్ వింటున్నాడు. డ్రైవర్లు మీరు పరిపాలనకు వచ్చిన తర్వాత డ్రైవర్లు బాగుపడాలి, మంచిగా బతకాలి అన్నారు. కానీ ఈ రోజులో డ్రైవర్ల బతుకు రోడ్డు పాలై మీరు చేసింది ఏం లేదు. మేము పికప్ పాయింట్ పోయి రోడ్డు మీద ఆపితే పోలీసులు చాలన్లు కట్టుడు, చాలన్లు కొట్టుడు, వెయ్యి రెండు వేలు చాలన్లు కడితే కొడితే మేము ఎట్లా బతకాలి? మేము సంపాదించేదే రోజుకు ఐదు వందలు వెయ్యి రూపాయల కూలి, అందులో వెయ్యి ముప్పై ఐదు పదిహేను వందలు రెండు వేల రూపాయలు ఫైన్లు పోతే మేము ఏమి బతకాలి, ఏమి కట్టాలి, ఈఎంఐలు ఏమి కట్టాలి, సంసారం ఏమి నడపాలి? దీనికి ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. అట్లనే కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు డ్రైవర్ల పక్షాన నిలబడి ఇటు మీడియా మిత్రులకు కానీ అటు హోంగార్డులకు కానీ చనిపోతే అనుకోకుండా జరిగేదే యాక్సిడెంట్, ఆ యాక్సిడెంట్లో చనిపోతే ఐదు లక్షల బీమా అనేది సర్కారు, కేసీఆర్ సర్కారు మాకు అప్పుడు ఇచ్చింది. కానీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత అది రెన్యువల్ చేయడం లేదు. ఎంతో మంది డ్రైవర్లు ఈ రోజు వరకు మూడు వేల డ్రైవర్లు చనిపోయారు. మొన్నటికి మొన్న కుంభమేళ పోయేస్తుంటే నాచారంలో డ్రైవర్ పాప చిన్న పిల్లలు చనిపోయారు. వాళ్ళ పరిస్థితి ఏంది మీరు ఆలోచిస్తలేరు. మొన్న మొన్న డ్రైవర్ చనిపోయిండు, చిన్న పిల్లలు, వాళ్ళ పరిస్థితి ఏంది? మీరు డ్రైవర్ల పక్షాన నిలబడి మాట్లాడతలేరు. అట్లనే డ్రైవర్లకు ఒక స్కీమ్ లేదు, ఎస్సీ లేదు, బీసీ లేదు, ఏది లేదు, ఓ స్కీమ్ లేదు, పాడు లేదు. డ్రైవర్లు అంటే నువ్వు చులకన చూస్తున్నావు. ఈ డ్రైవర్లు చేయబట్టే నువ్వు ఇలా పరిపాలనకు వచ్చినావు, డ్రైవర్లు చేయబట్టే గద్దె మీద కూర్చున్నావు.
రెండు సంవత్సరాలు ఆగితే నీ గద్దె దింపుతాము. సీఎం గారు మీరు ఆలోచన చేయండి. డ్రైవర్లకు బ్యాచ్ నెంబర్లు ఈ రోజు రెండు వేలు చేస్తలేరు, కొత్త లైసెన్లు ఇస్తలేరు. డ్రైవర్ అంటేనే చులకన చూస్తారు. ఆటో డ్రైవర్లు కానీ ఏ డ్రైవర్లకైనా మీరు చులకన ఏ ఇదే డ్రైవర్లు తలుచుకుంటేనే మీరు గద్దె ఎక్కారు. కాబట్టి రాబోయే కాలంలో మీకు తగిన బుద్ధి చెప్తాం. మీరు ఇప్పటికైనా మేల్కోండి. ఒక్క స్కీమ్ లేదు. ఏమైంది? మా డ్రైవర్లు ఒక్కొక్కరు యాభై ఎనిమిది అరవై ఏళ్ళు వచ్చారు పాపం, ఇంకా డ్రైవర్లు వేసుకుంటారు. ఒక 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 స్కీమ్, ఒక వెల్ఫేర్ బోర్డు లేదు. మీరు వెల్ఫేర్ బోర్డు చేస్తున్నారు, డ్రైవర్లను కష్టాలు ఆదుకుంటున్నారు. మీ దగ్గర ఉన్న డ్రైవర్ కూడా మా డ్రైవరే. మేము డ్రైవర్లు ఉంటే ఒక్క నాయకుడు కూడా బయటకు వెళ్ళాడు, ముఖ్యమంత్రి వెళ్ళాడు, నాయకులు వెళ్ళారు, ఎక్కడిదక్కడ స్తంభింపజేస్తాం. కానీ మేము ఎమర్జెన్సీ సర్వీస్ చేస్తున్నాం ఈ రోజుల. ఎందుకంటే ప్రజాసేవ చేస్తున్నాం. మీకన్నా ఎక్కువ ప్రజాసేవ మేము చేస్తున్నాం. మేము డ్రైవర్లను కాబట్టి హాస్పిటల్లో దింపుతున్నాం, నాయకులను దింపుతున్నాం. ఇప్పటికైనా మీరు ఇట్లనే మమ్మల్ని చేస్తే రాబోయే కాలంలో మీకు బుద్ధి చెప్తాం. అట్లనే మా డ్రైవర్లకు మీరు పింఛన్లు ఇస్తలేరు. యాభై ఎనిమిది ఏళ్ళు వచ్చిన అరవై ఏళ్ళు వచ్చిన ఇదివరకు పింఛన్లు లేవు, కళ్ళు కనబడతలేవు. మొన్నటికి మొన్న ఇందిరమ్మ ఇల్లు అన్నారు. ఇందిరమ్మ ఇల్లు డ్రైవర్కి ఇస్తే మీరు కారు ఉన్నదే, మీ కారు ఓనర్ అని చెప్పి మమ్మల్ని మేము కష్టం చేసుకుంటున్నాను ఇందిరమ్మ ఇల్లు రాకుండా చేసారు. మీ కార్యకర్తలు కావచ్చు, మీరు కావచ్చు, మీరు మాకు సహాయం చేస్తలేరు. ఇప్పటికైనా ఈ సోషల్ సెక్యూరిటీ అనేది ఇప్పటికైనా మీరు అమలు పరచాలి. మీ ఈ హోంగార్డులు ఏం చేస్తున్నారు? సోషల్ మీడియా వీళ్ళు, ఈ మీడియా మిత్రులు, మీ పెన్ను ఏమైంది? మీ పెన్నుకు ఇంక అయిపోయిందా? మీ పెన్నుకు ఇంక అయిపోతే ఆ పెన్నులు మీకు కొనిస్తాం. మీరు ఇప్పటికైనా ముందుండండి. మీ వెనకాల మేముంటాం, మీ వెనకాల మేముంటాం. అంటే హోంగార్డులు చనిపోతలేరా? జర్నలిస్టులు చనిపోతలేరా? మీ చేతిలో కలం ఉంది, మీ చేతిలో మీడియా ఉంది, మీరు ఎందుకు స్పందిస్తలేరని నేను మీడియా మిత్రులను నేను హెచ్చరిస్తున్నా. ఇప్పటికైనా మీరు రండి, మన చనిపోయిన వాళ్ళకు మీరు కూడా కొట్లాడండి. మీతో పాటుగా మేము ఉంటాం, మాతో పాటుగా మీరు ఉండి. కానీ రాబోయే కాలంలో ఇవన్నీ మీరు చేయకుంటే తగిన బుద్ధి చెప్తాం. సీఎం గారు ఇప్పటికైనా మేల్కోవాలని కోరడం జరుగుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ, జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న, డ్రైవర్ ఐక్యత, డ్రైవర్ ఐక్యత, డ్రైవర్ ఐక్యత.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.